Hello everyone, welcome back to my channel Priya's kitchen. వర్షాలు చాలా పడుతున్నాయి కదా! అయితే ఈవినింగ్ మంచి వేడి వేడిగా త్రీ టైప్స్ ఆఫ్ బజ్జీలు చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా క్యాప్సికమ్ బాగా శుభ్రంగా కడుక్కొని ఈ షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు ఇలా కాట్లు పెట్టుకోవాలి పచ్చిమిర్చికి. ఇలా అన్నీ పెట్టేసేయాలి. ఎంత వర్షాలు పడుతున్నాయి కదా! అలాగే పొటాటో ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి అన్నీ. పెట్టేసి ఒక బౌల్ తీసుకొని ఇందులో శనగపిండి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, తర్వాత పసుపు కొంచెం, తర్వాత కారం, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, వాము తీసుకొని కొంచెం అలా క్రష్ చేసి వేసేయాలి. అంతా బాగా మిక్స్ చేయాలి. వేసి కలపాలి. మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలపాలి. నేను కొంచెం ఇది బియ్యం పిండి ఇంకా సోడా వేసి కలిపాను. ఇందాక మర్చిపోయి ఇప్పుడు కలిపేసేసాను. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలను తీసుకొని ఇలా డిప్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేయడమే. మనం బజ్జీలు వేయించుకున్నట్లు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటుంది క్యాప్సికమ్ బజ్జీ, క్రంచీ క్రంచీగా. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ మనం ఇవంతా బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మిర్చి బజ్జీ, మిర్చిని ఇలా డిప్ చేస్తూ ఆయిల్లో వేసేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి మంటని. ఇలా అన్ని మిర్చి బజ్జీస్ వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే మంచిగా లోపల పిండిలాగా లేకుండా మంచిగా ఏగుతాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ కలర్లోకి వచ్చాక మనం పక్కకు తీసేసుకోవాలి. అంత వెదర్ అంతా చేంజ్ అయింది కదా, మంచిగా హాట్ హాట్గా ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని తింటే ఒకటే రకమైన బజ్జీ కాకుండా ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఇట్లా 3 టైప్స్ ఆఫ్ బజ్జీస్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలు బజ్జీ, ఆలుని కూడా డిప్ చేసి ఇలా మనం బజ్జీలు వేసేసుకున్నట్లు వేసేసుకోవడమే. పిల్లలు కూడా ఈ ఆలు బజ్జీ చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. ఇవన్నీ వీడియో తీశాను, ఎందుకు అది మిస్ అయిందండి. ఇవన్నీ నచ్చితే please subscribe my channel, please support me.